అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండల పరిధిలోని ఎల్లవరంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ప్రచారంలో భాగంగా టీడీపీ శ్రేణులు ఎమ్మెల్సీ అనంతబాబు స్వగ్రామమైన ఎల్లవరంలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. టీడీపీ శ్రేణులు ప్రచారం చేస్తున్న సమయంలో అనంతబాబు ఫ్లెక్సీ గాలికి పడిపోయింది. దీంతో టీడీపీ నేతలు అనంతబాబు ఫ్లెక్సీని తొక్కుతున్నారనే నెపంతో వైసీపీ శ్రేణులు టీడీపీ శ్రేణులపై దాడికి దిగారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని ఇరు పార్టీల వారిని వారిని కూడా చెదరగొట్టారు. ఇక టీడీపీ నేతల ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు.
పంచనాకి వెళ్తున్నాం సార్. వెళ్ళేటప్పుడు మేము అందరూ వెళ్ళిపోయండి, వెహికల్స్ అంతా ఆటోలన్నీ వెళ్ళిపోతున్నాయండి. మేము కూడా వెళ్తున్నామండి. వెళ్తుంటే ఫ్లెక్సీ అండి ఎదురుకుంటుండిందండి. ఫ్లెక్సీ గాలికి పడ్డదండి. పడితే వాళ్ళే వచ్చి తొక్కుకున్నారు సారు. అదే కాకుండా మళ్ళీ మా వాళ్ళేమో లెగదీయ నాకు వెళ్తే లెగదీసి కుర్రోడికి కొడుతుంటే మేము వెళ్ళాం సారు. వెళ్తే మాకు నానా మాటలు మాట్లాడి గన్మెన్ గారు కూడా వచ్చినారు సారు. నువ్వు చేయి పెట్టి మాట్లాడొద్దు అంటున్నారు సారు. మేము ఒక గిరిజన హక్కుదలగా ఉండి మేము మాట్లాడుతున్నాం సారు. అయినప్పుడు వాళ్ళు మాకేం మాత్రం విలువ విలువలేదు సారు. ఆడోళ్ళని కూడా చూడకుండా బండ మా మాటలు మాట్లాడుతున్నారండి. మరి బూతు మాటలు మాట్లాడుతున్నారండి. ఆడోళ్ళు బట్ట కట్టని మాటలు ఇలాగా మాట్లాడతారు, మొగాళ్ళు అలా మాట్లాడారు సార్. వాళ్ళు వాళ్ళు నరరప రాక్షసులాగా మాట్లాడారండి. మేము మాత్రం అంతవరకు సహించుకున్నాము. మా వాళ్ళు చాలా మంది లేరు సారు. ఒక ఐదు ఆటోలే ఉన్నాయి సారు. ఆ ఐదు ఆటోలు కాడ వాళ్ళకు కూడా దిగాము. కొంతమంది నానిపోతున్నాం, కొంతమంది పరుగులెడుతున్నారండి. వాళ్ళు చేస్తున్న అక్కడ అరికట్టాల ఎవరు లేరండి. అక్కడ ఎస్ఐ గారు లాస్ట్ వచ్చారు సారు.
బాబు.